హే దాదయ్య, బోవయ్య, మా నాట తొలి ఫస్ట్ కంబితి పణహ ఇది, తోలయ్య, బుర్ద పణహ ఇన్నరి ఇదని. మా ఫ్రెండ్ రోసే పణాటకి హొత్తేసి, పుంజాల ఆతేసి, తొక్క ఆతేసి, ఇది విజ్జితే, కానీ కొద్దిగా తోలా ఓజితు, నమ్మే మాంబు.
అతి విజ్జాల అతి మా.
ఇంకా ఓజితే మా. మీరు అమ్మత్ర పట్టి తోలా పుంజాంచి లైక్ కొట్టదు, షేర్ కియదు, కామెంట్ కొట్టదు. పణహ ఎచ్చంజాంతరి చింజింజరి నాని.
బాస పునాగ తర మిందా పుంజా కొడదు.
దాదా కడ గిడ్డలు ఇడతారు.
గిడ్డలు తినేసిన తర్వాత కూర కూడా వండుకోవచ్చు.
ఇగో పిక్కేలు అంటారు దీన్ని. ఈ కూర వండుకోవచ్చు. ఇది మిక్సీ ఆడించుకొని జ్యూస్ చేసుకున్నా బాగుంటది. ఇది మంచి టేస్ట్ ఉంటుంది.
అదిరా.
దీన్ని ఇడ్లీలో కూడా వాడతారు. మా ఏజెన్సీ పద్ధతిలో చాలా బాగుంటది.
అదే. కూడా తినడానికి.
ఇది కాల్చుకు తింటే ఇంకా బాగుంటది. ఇదిగో. ఇది కాల్చి తింటారు. ఇదే పిక్కెలు.
పనస పిక్కెలు. పెట్టు అక్కడ.
భలే బెనిఫిట్ బెటా తేడా బాబు.
అలా మోసేయడం.
మోసే అక్కడ చెట్టు కింద. మోసే.